Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం పెంట్లవెల్లి గ్రామం నుంచి రైతు రాజు గారు మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడెలు వచ్చేసి అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. వీటి పని విషయానికి వస్తే సేద్యం పని కానీ, టైర్ బేటా కానీ, ఎద్దుల బండి కానీ ప్రాక్టీస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు రాజు గారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine three nine six two nine three zero seven one అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోల కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.